ప్రపంచం మౌనంగా ఉంది. బిలియన్స్ మంది ప్రజల ఒక్కటిగా ఆలోచిస్తున్నారు. ఏలియన్స్ సిగ్నల్ ద్వారా నియంత్రిస్తున్నాయి. ఈ పాత మెట్రో స్టేషన్లో ఒక రహస్య ప్రతిఘటన బృందం తయారవుతుంది. అనన్యకి ప్రతి రాత్రి ఆమె కలల్లో ఏలియన్స్ ఏం చేయబోతున్నారో ముందే కనిపిస్తుంది. పాత శాటిలైట్ స్టేషన్ కింద ఉన్న ఏలియన్ సిగ్నల్ కేంద్రాన్ని కనుగొన్నారు. అది ధ్వంసం చేస్తే ప్రపంచమంతా ప్రశాంతంగా ఉంటుంది అని నిర్ణయించుకొని యుద్ధం చేస్తున్నారు అందరితో. సైనికులు దాడి చేస్తున్నారు. ఏలియన్స్తో పోరాటం భీకరంగా ఉంది. అనన్య తలనొప్పితో కుప్పకూలిపోయింది. కళ్ళు తెరిచింది. తను భూమి మీద కాకుండా ఆమె ఏలియన్స్ మైండ్లోకి వెళ్ళింది. సెంట్రల్ కోర్ అనే ఒక పెద్ద బ్రెయిన్ లాంటి జీవి అంతరిక్షంలో తేలుతూ భూమి డిఫెన్స్ను నేర్చుకుంటోంది. అనన్య చివరి ప్రయత్నం చేస్తుంది. ఏలియన్స్ మైండ్లోకి ప్రవేశించి కోర్ను నాశనం చేయాలి. సైంటిస్టుల ద్వారా అనన్య ఒక న్యూరల్ ట్రాన్స్పోర్ట్ పోర్ట్ ద్వారా ఆమె మెదడు అప్లోడ్ అవుతుంది. ఆమె అక్కడ ఉన్న ఏలియన్స్ కోర్ని చూసి ఆశ్చర్యపోయింది. అనన్య ఏలియన్స్ కోర్ని నాశనం చేయడమే కాదు, నెట్వర్క్ను తను హ్యాక్ చేయాలని నిర్ణయించింది. తర్వాత ఏలియన్స్ నెట్వర్క్ కూలిపోయింది. ప్రజలందరూ విముక్తి పొందారు. ఆ కోర్ని మూసేసింది. ప్రపంచాన్ని కాపాడినందుకు తన స్టాచ్యూను నిర్మించారు.